భద్రమగగు భద్రమగు కడలి రాపట్టికెపుడు భద్రమగు సింహభూధర ప్రభున కెపుడు భద్రమగు హస్తిరాజాన్భవాయునకు సృష్టి సర్వము భద్రమీ చెలుగుగాకా భద్రమగు కడలిరాపట్టికెపుడు భద్రమగు సింహభూధర ప్రభు भद्रमु हस्तिराजावाय मुन को सृष्टि सर्व भद्रमी चलगुगा भद्रमगु भद्रमगु कड़ली रापट्टी के पुडु भद्रमगु सिंह भूधर प्रभु न के पुडु भद्रमगु సృష్టి సర్వము భద్రమీ గాకా భద్రమగు కడలి రాపట్టికెప్పుడు భద్రమగు సింహభూధర ప్రభున కెపుడు భద్రమగు హస్తిరాజాన్ సృష్టి సర్వము భద్రమీ చుగా